ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మునుపు నీ జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ బాధపడుతున్నావా? అయ్యో, మునుపు నాకున్న భక్తి ఒకలా ఉండేదే, మునుపు నాకున్న విశ్వాసం చాలా గొప్పగా ఉండేది, మునుపు నేను చేసిన పరిచర్య ఎంతో చక్కగా ఉండేది, నా ప్రార్థనా జీవితం చాలా బాగుండేది. మరి ఈ పరిస్థితుల్లో చుట్టూ అలుముకున్న ఎన్నో పరిస్థితులు బట్టి ఇవన్నీ నేను కోల్పోయాను, మరలా నేను వీటిని సాధించుకోగలనా అని నీవు అనుకుంటున్నావు కదా. ప్రభు అంటున్నారు, నూతన వైభవాన్ని నీకు ఇస్తున్నాను, నూతన సృష్టిగా నేను చేస్తున్నాను, అది ఇప్పుడే మొలుస్తుంది. కాబట్టి నువ్వు ఎక్కడైతే పడిపోయావో మరలా ఆ స్థానంలోకి వెళ్ళు. నువ్వు ప్రార్థనలో పడిపోయావా? ఏదైనా వస్తువు ఎక్కడ పడిపోతుందో అక్కడే వెతుక్కుంటేనే అది మనకు దొరుకుతుంది. అలాగే నువ్వు ప్రార్థనలో పడిపోతే వెళ్ళి ప్రార్థనలో కూర్చో, దేవుడు మరలా నిన్ను ఉత్తేజపరుస్తాడు. నువ్వు విశ్వాసంలో పడితే వాటి కోసం మరలా ప్రయత్నం చేయి, దేవుడు మునుపున్న విశ్వాసం కంటే రెట్టింపు విశ్వాసం దేవుడు నీకు ఇస్తాడు. అలాగే నువ్వు ఏ విషయంలో అయితే ఆధ్యాత్మికంగా పడిపోయావో వాటన్నిటిని కూడా జ్ఞాపకం చేసుకొని మరింతగా ముందుకు సాగిపో. దేవుడే ఈ పోరాటంలో నీకు సహాయం చేస్తాడు, నిన్ను గెలిపించి విజయ బాటలో నిన్ను నిలబెడతాడు. కాబట్టి ఈ మాటలను బట్టి ధైర్యం తెచ్చుకొని ముందుకు సాగిపోవాలని ప్రభు పేరట నీకు తెలియజేస్తున్నాను. Praise the Lord.